Hello everyone, welcome back to our channel. నేను మీ సుకన్య. ఈరోజు ఈ వీడియోలో మనం మార్గశిర మాసంలో ఇది మొదటి లక్ష్మీ వారం అండి. ఈరోజు నేను మా ఇంట్లో చేసుకున్నటువంటి పూజతో పాటుగా అమ్మకు ఇష్టమైనటువంటి ఈ మూడు పనులు కనుక మనం చేసినట్లయితే అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేటువంటిది మనకు కలుగుతుందండి. అవేంటి అనేటువంటిది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే మొదటగా మనం చేయవలసినటువంటి పని ఏంటి అనేటువంటిది మనం చూసినట్లయితే అమ్మకు ఎంతో ఇష్టమైనటువంటి మొదటి పని ఏంటంటే గడప పూజ చేసుకోవడం అండి. ప్రతి ఒక్కరూ పొద్దున్నే లేచిన తర్వాత మనం ఈ విధంగా గడపను పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని ముగ్గు పెట్టుకోవాలండి. ఇది అమ్మకు చాలా ఇష్టము, అమ్మకు ఆహ్వానం పలుకుతున్నట్టు. ఇది మొదటిది. రెండవది ఏంటంటే అమ్మకు మనము ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా ఇక్కడ రెండవది అమ్మ యొక్క పాదాలను వేసుకోవాలండి. అమ్మ ఇంట్లోకి వస్తున్నప్పుడు రైట్ సైడ్ కదా మనకు ఇలా పాదాలు వేసుకోవాలి. ఒకవేళ గడప దగ్గర వేసుకోలేని వాళ్ళు ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకుంటే ఇంట్లో పీఠం మీద వేసుకోవాలి. ఇలా వేసుకొని అమ్మకు పసుపు కుంకుమలు పుష్పాలు అనేటువంటివి మనం సమర్పించాలి. తర్వాత మనం ఈశాన్య మూలలో ఖచ్చితంగా కలశం అయితే ఏర్పాటు చేసుకోండి. వీలైతే ఇంట్లో ఎంతో ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుందండి. ఈ కలశం అనేటువంటిది ఎలా తయారు చేసుకోవాలనేటువంటిది కూడా నేను చెప్పాను. ఈశాన్య మూలలో పెట్టుకోవడం ఎలా అనేటువంటిది ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఈరోజు అయితే నేను ఈ పూజలో మా చెట్టుకు శంకు పుష్పాలు పూసాయండి మా నర్సరీలో. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అమ్మకు ఇష్టమైనటువంటి అంకెలో పూసాయి, 4 పువ్వులు పూసాయండి. ఈ 4 పుష్పాలను నేను అమ్మకు అలంకరించాను. ఇట్లా తెంపి మార్నింగ్ అసలు చూడగానే నాకు ఎంత బాగా అనిపించిందో. అసలు మన ఇంట్లో మొక్కలు పుష్పాలు ఇస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు మొదటి లక్ష్మీవారము, అమ్మకు ఇష్టమైనటువంటి అంకెలో ఇక్కడ ఫ్లవర్స్ అనేటువంటి రావడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఇంకా నేనైతే వాటికి గంధం కుంకుమలను పెట్టేసి అమ్మకైతే సమర్పించేశాను. ఇంక పొద్దుననైతే నేను అభిషేకం చేశాను. దత్తాత్రేయ స్వామికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి అభిషేకం అనేటువంటిది చేసేసి ఇంకా ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు పూసినటువంటి లక్ష్మీనారాయణకి ఇష్టమైనటువంటి శంకు పుష్పాలను అమ్మవారికి మరియు స్వామివారికి సమర్పించాను. ఈ పూజ ఎలా చేయాలి అనేటువంటిది పూజా విధానము అంతా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో యొక్క లింక్ అనేటువంటి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. పూర్తి డీటెయిల్స్ అనేటువంటివి ఉంటాయి. అయితే నేను చేసుకున్న విధానం అనేటువంటిది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అయితే ఈ పూజ మనం పొద్దున చేసుకోవడము ఎవరికైతే కుదరదో వాళ్ళు సాయంకాలం చేసుకోవచ్చు.
ఈ బుక్ తీసుకోండి మీరు, మీ దగ్గర లేనట్లయితే. ఈ బుక్లో మనకు అన్ని రకాల స్తోత్రాలు అనేటువంటివి ఉంటాయండి. మనకు గూగుల్లో కూడా దొరుకుతాయి, కానీ మన చేతిలో ఉంటే అది వేరే అండి చదువుకోవడం అనేటువంటిది. ఇంకా నేను పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇలా కనకధార స్తోత్రం, తర్వాత లక్ష్మీ అష్టోత్తరము అనేటువంటిది చదువుకున్నాను. దీంతోపాటు గోవిందనామాలు కూడా అయ్యవారి అనుగ్రహం కోసం నేను చదువుకున్నాను. తర్వాత నేను రెగ్యులర్గా చేసేటువంటి పని ఏంటంటే, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, శ్రీ లలిత సహస్రనామ లేఖన మహాయజ్ఞము అండి. ఇది నేను రాస్తున్నాను, ఇంకా ఇప్పుడు కంటిన్యూస్లో ఉంది. నేను ఎవ్రీడే ఇక్కడ డేట్ వేసి ఎవ్రీడే ఒక పేజీ అనేటువంటిది రాస్తాను. సో ఇంకా ఈరోజు కూడా ఒక పేజీ అనేటువంటి రాసాను. నేను ఎప్పుడైనా రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు డేట్ వేస్తాను. అయితే నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను కాబట్టి ఫస్ట్ డేట్ వేసి నేను ఇదంతా రాసి మీకు చూపిస్తున్నాను. ఈరోజు లక్ష్మీవారము 5 కదండి డేటు. సో నేను ఈరోజు ముందుగానే డేట్ వేసి మీకు రాసి చూపించానండి. ఇది నేను ఎవ్రీడే చేసుకుంటాను రెగ్యులర్గా. ఇలా మన పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ అమ్మవారికి స్వామివారికి అక్షంతలు అనేటువంటివి సమర్పించేసి కొన్ని మనం తల మీద చల్లుకోవాలి. అయితే ఇంకా అమ్మవారికి అనుగ్రహం కోసం మనం థర్డ్ వన్ ఏంటి అనేటువంటిది మనం ఇక్కడ చూద్దామండి. 3 పాయింట్లు చెప్పుకున్నాం కదా, అందులో 2 చెప్పేసుకున్నాం. ఇప్పుడు మూడవది, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూజ మనం ఈరోజు చేసి లక్ష్మీ అష్టోత్తరము, గోవిందనామాలు, కనకధార స్తోత్రం అంతా చదువుకున్న తర్వాత నైవేద్యంగా పులగం పెట్టాలి అని చెప్పాను. అది పెట్టలేని వారు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి పానకాన్ని సమర్పించినా కూడా మనకు పూజా ఫలితము అనేటువంటిది దక్కుతుందండి. సో నేను అమ్మవారికి పానకం అయితే సమర్పించాను. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ శక్తి అనేటువంటిది అందులోనికి వెళ్తుంది. సో మనం ఆ పానకాన్ని తీసుకొని స్వీకరించుకోవాలి మనము, మన ఇంట్లో వాళ్ళందరము. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you.